హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి అతి దగ్గరలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ టోటల్ బడ్జెట్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. జస్ట్ 3 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది మినీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 33 అంకణాల స్థలంలో కట్టిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Wood work, semi wood work చేస్తున్నారు. బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. పక్కనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం వీడియో అయితే కవర్ చేస్తున్నాం. పైన సీలింగ్ కానివ్వండి, మంచి కలర్ఫుల్ లైట్స్తో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. ఇది అటాచ్డ్ వాష్రూము. పక్కనే మనం ఇప్పుడు హాల్ ఏరియాలో నుంచి కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేద్దాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేద్దాము. 1150 స్క్వేర్ ఫీట్ అండి. సెకండ్ ఫ్లోర్ వస్తుంది. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. కేవలం 45 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా పక్కనే సర్వీస్ ఏరియా కూడా ఉంటుంది. ఇది సర్వీస్ ఏరియా అండి. 45 లక్షలు చెప్తున్నారండి. వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మా ఛానల్లో ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, అగ్రికల్చర్ ల్యాండ్, ఓపెన్ ఫ్లాట్స్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.